ఉదయకాలపు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తును గూర్చినటువంటి కొన్ని విషయాలను మనం ఒక సిరీస్ లాగా చూస్తున్నాము. యేసు ప్రభు జీవితంలో జరిగిన సంఘటనలు ఈ రోజుకి చాలా మందికి సరిగా తెలియదు. నేను ఈ మధ్య ఒకళ్ళని ప్రశ్న అడిగాను, యేసు ప్రభు జ్ఞానులను కలిసిన తర్వాత సున్నతి జరిగిందా, లేకపోతే యేసు ప్రభు ఇస్రాయేల్ దేశం కాకుండా ఎక్కడికన్నా వెళ్ళాడా? ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న ప్రశ్నలు కొంతమంది సీనియర్ బిలీవర్స్ని అడిగితే కొంతమంది చెప్పలేకపోయారు, కొంతమంది మంచిగా చెప్పారు. సీనియర్స్ అయ్యి ఉండి లేదా కొంతమంది టీచ్ చేసే వాళ్ళు అయి ఉండి చాలా విషయాలు అసలు బైబిల్ మీద అవగాహన లేని వాళ్ళుగా ఉంటా ఉన్నారు చాలామంది. అందుకే యేసు జీవితం మీద మనకు ఒక అవగాహన ఉండడం చాలా అవసరం. యేసు ప్రభు జీవితం మీద అందరూ యేసు ప్రభు జీవితం అంటే క్రిస్మస్ తెలుసు, ఈస్టర్ తెలుసు, మధ్యలో ఆయన చెప్పిన కొన్ని మాటలు తెలుసు, లేదా ఆయన చేసిన అద్భుతాలు ఆశ్చర్యాలు కొంతవరకు అయితే తెలుసు, మిగతా అసలు తెలియదు. కారణం ఏంటంటే బైబిల్ చదవకపోవడం. క్రైస్తవ జీవితంలో బైబిల్ చదవకపోవటం చాలా అపాయకరమైన పరిస్థితి. అందువల్ల ప్రతి ఒక్కరూ బైబిల్ని చదవాలి. అంతే, బైబిల్ చదవకపోతే నీకు అసలు వాక్యం తెలియదు. నువ్వు చేసే ప్రార్థన కూడా వాక్యం తెలియకుండా నువ్వు చేసే ప్రార్థన అంతా ఈలోక సంబంధమైంది. అవి కావాలి ఇవి కావాలని ఏడవడం తప్ప యోగ్యమైన ప్రార్థనే రాదు. వాక్యం చదివి ప్రార్థన చేయాలి. సో ఈరోజు వాక్య భాగం ఏంటి అని అంటే లూకా సువార్త రెండో అధ్యాయంలో యేసుక్రీస్తు బాలుడిగా ఉన్నప్పుడు ఎలా విధేయత కలిగి జీవించాడు. ముప్పై సంవత్సరాల వరకు, నా బాలుడుగానే కాదు యవనస్తుడిగా కూడా యేసు ప్రభు ఎలా ఉన్నాడు అనే విషయం ఇక్కడ బైబిల్ చెప్తుంది. లూకా సువార్త రెండో అధ్యాయము యాభై ఒకటో వచనం, అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. యాభై రెండో వచనం, యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయ్యందును మనుషుల దయ్యందు వర్ధిల్లుచుండెను. ఇదండి విషయం. యేసు బాలుడుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులకి లోబడి ఉన్నాడు. నేను దేవుణ్ణి కదా, మీరు నాకు చెప్పేది ఏంటి అన్న పద్ధతిలో లేదు ఆయన ధోరణి. ఒక మాదిరికరమైన జీవితం యేసు ప్రభువులో మనకుంది. పిల్లలైన వాళ్ళు కూడా యేసు ప్రభు నుండి నేర్చుకోవాల్సిన పాఠాలు ఉన్నాయి. తల్లిదండ్రులకు విధేయత చూపించాలి. యవనస్తులు తల్లిదండ్రులకి విధేయత చూపించాలి. దేవునికి లోబడి జీవించినట్లుగా కనిపిస్తోంది. ఈరోజు పిల్లలు తల్లిదండ్రులకు లోబడి జీవిస్తున్నారా? దేవుడు కూడా ఈ లోక సంబంధమైనటువంటి తల్లికి, అలాగే తండ్రి లేదా మిగతా అందరు ఉన్నారు, వాళ్ళందరికీ లోబడి ఉన్నాడు అని బైబిల్ క్లియర్గా చెప్తుంది.
క్రైస్తవ జీవితంలో ఉన్న ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు లోబడి జీవిస్తున్నావా? తల్లిదండ్రులకి లోబడి జీవిస్తున్నావా? వాళ్ళు బిలీవర్స్ అయినప్పుడు, వారు మంచి చెప్తున్నప్పుడు వారి మాటలు వినాల్సిన అవసరత ఖచ్చితంగా ఉందంతే. ఈరోజు పిల్లల జనరేషన్స్ అసలు వేరుగా ఉంటుందండి. ఈ పిల్లలు ఎందుకు ఇలా తయారైపోతున్నారో తెలియదు. ఎక్కడ చూడండి, ఏ ఇంట్లో చూసినా కంప్లైంట్స్. ఈ అమ్మాయి మా మాట వింటలేదండి, ఈ అబ్బాయి మా మాట వింటలేదండి. ఎందుకని? పిల్లలు అలా తయారు చేస్తుంది ఎవరంటే సగం తల్లిదండ్రులే. మనం వాళ్ళకి నేర్పించాలి. బైబిల్ చెప్తుంది ఏంటి? సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనం, బాలుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పము, వాడు పెరిగి పెద్దవాడైనను కింద ఫుట్ నోట్లో వృద్ధాప్యంలోకి వచ్చినా కూడా వాడు ఆ మార్గాన్ని విడిచిపెట్టడాలి. బాల్యంలో ఏమి నేర్పించావు? ఒకసారి ఆలోచించేద్దాం. పిల్లలకి బాల్యంలో ఏమి నేర్పించారు చెప్పండి? ఏ మాటలు చెప్తే మీరు సంతోషపడ్డారు? పిల్లలు ఎవరిని తిడితే సంతోషపడ్డారు, కొడతంటే సంతోషపడ్డారు, తిడతంటే సంతోషపడ్డారు, చిన్న చిన్న పనికి మాలిన పనులు చేస్తుంటే సంతోషపడ్డారు. ఇప్పుడు వాడు పెరిగి పెద్దోడాడు, బుద్ధులు కూడా పెరుగుతున్నాయి, అలానే మారుతున్నారు. అందువల్ల మన పిల్లలకి మనం బాల్యం నుంచి వాక్యాన్ని నేర్పించాలి, దేవుని మాటలు నేర్పించాలి. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము మొదటి రెండు వచనాలు పిల్లలకు మనం కంఠోపాఠంగా నేర్పించాలి. సండే స్కూల్కి వెళ్తే సండే స్కూల్లో కొన్ని వాక్యాలు ఇస్తారు, కంఠత వాక్యాలు ఇస్తారు, వాటి వివరాలు చెప్తారు, అక్కడ రాయబడి ఉంటుంది. మాకైతే బాగా గుర్తవి. ఏంటి? ఎఫెసీ పత్రికను మనం చూస్తే ఆరో అధ్యాయంలో ఇలా ఉంది, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులయుండి ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఈ మాట పిల్లలకు నేర్పించాలి. నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే, ఎక్కువ కాలం బ్రతకాలంటే, సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి? నీ తల్లిదండ్రులను సన్మానించాలి. మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండాలి, విధేయులుగా ఉండాలి, లోబడి ఉండాలి. బాల్యంలోనే తల్లిదండ్రులకు లోబడి ఉండకపోతే ఇక యవనస్తులైతే పరిస్థితి ఏంటో ఒకసారి చెప్పండి. లోబడి ఉంటున్నారు ఈరోజు పిల్లలు. మనం పిల్లలకి నేర్పిస్తున్నామా లోబడి ఉండటం? చిన్నప్పటి నుండే ఇదిగో ఇలా ఉండాలి, తల్లిదండ్రుల్ని ఈ తల్లిదండ్రులకు లోబడి ఉండాలి, వాళ్ళు చెప్పింది వినాలి, ఇవన్నీ మనం నేర్పించుకుంటూ రావాలి. నువ్వు పెరిగి పెద్ద అయిన తర్వాత ఇలా ఉండాలి, ఇలా చేయాలని నువ్వు చిన్నప్పుడు చెప్తే అది వారి మనసులో ఉండి ఆ ప్రకారం చేస్తారు. మనోళ్ళు పిల్లలకి అవి నేర్పించట్లా. బూచోడంటే భయపడాలి, దెయ్యం అంటే భయపడాలి, అయ్యంటే భయపడాలి, పిచ్చోడంటే భయపడాలి. ఈ పిచ్చి కథలు అన్నీ చెప్పి ఇప్పుడు చెప్పాల్సినవి చెప్పకుండా వాళ్ళ జీవితాన్ని పాడు చేస్తా ఉన్నారు. యేసు ప్రభు బాలుడిగా తల్లిదండ్రులకు విధేయత చూపించాడు. కాబట్టి ప్రియమైన పిల్లలారా, తల్లిదండ్రులకు లోబడి ఉండండి, వారి మాటలు వినండి. దేవుడు అదృష్టవశాత్తు మీకు ప్రార్థనా పరులైన తల్లిదండ్రులను ఇచ్చాడు. వాక్య సంబంధమైనటువంటి ఆ ఆలోచన, అనుభవ జ్ఞానం కలిగిన వాళ్ళని ఇచ్చాడు. అది ఎంతో గొప్ప భాగ్యము, ఎంతో గొప్ప భాగ్యం. కాబట్టి తల్లిదండ్రులైన వారు చూపేటువంటి దైవికమైన మార్గంలో ఉన్నారు. ఒకవేళ వాళ్ళు దైవిక మార్గాన్ని బోధించలేదనుకో, తప్పదు, ఇక దాన్ని దాటాలి, దాంట్లో డౌట్ లేదు. కానీ వాళ్ళు చూపించేటువంటి మంచి మార్గంలో నడవాలి. పిల్లలందరూ లోబడి జీవించాలి. పిల్లలందరికీ ఓ పాఠం ఉంది యేసు ప్రభు దగ్గర. అదేంటి అని అంటే తల్లిదండ్రులకు లోబడి జీవించుట. లోబడి జీవిస్తున్నారా పిల్లలు? విధేయత కలిగి ఉంటున్నారా? సన్మానించండి అని బైబిల్ చెప్తుంది. మధ్య చూస్తా ఉన్నాను నేను, చూస్తా నిన్ననో ఈరోజు ఉదయం ఒక తల్లి వేదనతో మాట్లాడుతూ ఉంది. ఏంటి అని అంటే ఒక సినిమా యాక్టర్ని ప్రశ్నిస్తుంది ఆవిడ, మా పిల్లలు నాశనం అయిపోయారు మీ వల్ల, అది ఇది అని. ఏంట్రా అని అంటే ఆడెవడో సినిమా చూడటానికి వెళ్ళి ఇద్దరు చచ్చిపోయారట. వాళ్ళెవరినో తిడుతుంది, పనికి మాలినల్లారా మనకెందుకురా ఇవి అని చెప్పేసి వీళ్ళని నాలుగు తగిలిస్తే ఆడు పోయేవాడే కాదు కదా. ఆశ్చర్యం. ఇంట్లో అమ్మా నాన్న ఫోటోలు ఉండు, వాడెవడికో బ్యానర్లు కటౌట్లు కడుతుంటారు, వాడెవడిదో బర్త్డే అయితే ఈడి కేకు కట్ చేస్తుంటాడు. చేదస్తం పెరిగిపోయింది. కోట్ల రూపాయలు సినిమాలకు వసూళ్లు వస్తున్నాయి అని అంటే సంపాదన లేకపోయినా మనుషుల ఎంటర్టైన్మెంట్ దానికోసం ఎలా పరుగులెడుతున్నారో అర్థం చేసుకోండి. మరి పిల్లోడు వీడు సెకండ్ షోకి వెళ్తున్నాడా లేకపోతే మనకు చెప్పకుండా వీడు అన్నీ చేస్తున్నాడనే కనీసపు అవగాహన తల్లిదండ్రులకు ఉండట్లా. వీడు వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు? సినిమాలకు వెళ్తున్నాడా, షికార్లకు వెళ్తున్నాడా? నేను పిల్లల సంగతి అడుగుతున్నా. పిల్లలు ఎక్కడికి వెళ్ళారో కూడా తల్లిదండ్రులకు అర్థం కావట్లేదు. వెళ్ళినోడు వెళ్ళిపోయారు, శవమై తిరిగి వచ్చారు. ఎవరినో నిందిస్తున్నారు. మనం కదా మన పిల్లలకి నేర్పించుకోవాల్సింది, భయం పెట్టుకోవాల్సింది మన పిల్లలకి మనం పెట్టుకోవాలి. ఎవరినో అంటే ప్రయోజనం ఉండదు. కాబట్టి ప్రియమైన వారలారా, మనం మన పిల్లలకి విధేయత నేర్పించాలి. బైబిల్లో అబ్రహాం జీవితాన్ని జ్ఞాపకం చేస్తున్నాను నేను. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకుకి ఏం చేశాడు? విధేయత నేర్పించాడు. అప్పుడప్పుడు పెట్టి, అయ్యి నువ్వు ఇదిగో, నువ్వు ఇలా ఉండు, నువ్వు ఇది చెయ్యి ఎట్లా అనలా, ఏ నువ్వు ఇప్పుడే కట్టలు పెట్టుకో, నిన్ను ఇప్పుడు బలిస్తా అట్లా చెప్పాలా. చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వెళ్ళిపోయాడు ఇస్సాకు, మాట్లాడలా.
దేవుడు బలి అర్పించమన్నాడు. విషయం ఏం లేదు, సైలెంట్గా కట్టెలు తీసుకున్నాడు, నిప్పు తీసుకున్నాడు, అన్నీ తీసుకొని బయలుదేరి వెళ్తున్నాడు. ఇస్సాకు డౌట్ వచ్చింది, ఆయన అన్నీ ఉన్నాయి కానీ గొర్రెపిల్ల లేదంటే బలి అర్పించడానికి ఏమేమి అవసరం ఆ కుర్రోడికి అవగాహన ఉంది. ఎప్పుడు తండ్రి బలి అర్పిస్తాడు కాబట్టి అవన్నీ చూశాడు కాబట్టి. నేను అదే చెప్తున్నాను, నీ పిల్లలకి నువ్వు మాదిరిగా ఉండాలి. బైబిల్ స్టడీ, ప్రార్థన, నువ్వు దేవునికి ప్రాధాన్యత ఇవ్వటం, ఇలాంటివన్నీ వాళ్ళు చూడాలి. అలా కాకుండా నువ్వు వేరే వాటి వైపు పరిగెడితే వాళ్ళు ఇటువైపు ఏం పరిగెత్తరు. సామెత ఒకటి ఉంది కదా, గట్టును మేస్తే తల్లి ఈ పిల్ల దూడ ఏడమేస్తుంది, లోపల మేస్తే అది ఏడమేస్తుంది, ఫాలో అవుతుంది అంతే. ఫాలో అవుతారు పిల్లలు. వాళ్ళకి మనం విధేయత నేర్పించాలి. ఇస్సాకు విధేయుడయ్యాడు. ఏ స్థాయికి విధేయుడయ్యాడంటే ఆదికాండం ఇరవై రెండో అధ్యాయంలో చూడవచ్చు. చివరికి తండ్రి అంటాడు కదా, నువ్వు అదిగో బలిపీఠం మీద నువ్వే పడుకోవాలి, ఆ గొర్రె పిల్ల ఎవరో కాదు నువ్వే అని అంటే ఇస్సాకు మారు మాట్లాడాల, మౌనంగా ఉండిపోయాడు. అందుకే ఇస్సాకు విధేయుడై బలియాగమాయను అని మనం పాట రాశారు యేసన్న గారు మంచిగా. ఇస్సాకు విధేయత చూపించాడు తండ్రికి, మాట్లాడలా. ఈరోజు పిల్లలు అలా ఎవరన్నా మాట్లాడుతా ఉంటారా? మాట్లాడకుండా అలా ఉంటారా ఎవరన్నా పిల్లలు? ఆలోచన చేయండి, చెప్పండి. ఎంత దారుణంగా బిహేవ్ చేస్తారు, ఎంత దారుణం అంటే అంత దారుణంగా బిహేవ్ చేస్తారు. కాబట్టి ప్రియమైన వారలారా, ఆలోచన చేయండి ఒకసారి. ఇస్సాకు విధేయుడై తండ్రి చెప్పిన మాట తల నరికించుకోవడం, అక్కడ బలర్పించి ఇంక అక్కడ తగలబెట్టడం. ఇంకో మాటలో చెప్పాలి అని అంటే సజీవంగా మాట్లాడాడా ఇస్సాకు? ఒక్క మాట కూడా మాట్లాడలా నోరెత్తల. అది విధేయత. అబ్రహాము ఎంత విధేయుడో ఇస్సాకు ఇంకా విధేయుడైపోయాడండి. అంత విధేయత ఉంది. పిల్లల్లో విధేయత ఉందా? మరి ఇక్కడ కూర్చోరా అంటే కూర్చుంటున్నారా కనీసం పిల్లలు? లేదు. ఎందుకంటే చిన్నప్పుడే ఆ స్టాండర్డ్స్ నువ్వు వెయ్యలేదు కాబట్టి. ఇస్సాకు విధేయుడైపోయాడు, అందుకే గొప్పవాడైపోయాడు, నూరంతల ఫలాన్ని పొందినవాడైపోయాడు. దేవుడు ఇస్సాకుతో నిబంధన చేశాడు. తన తండ్రితో చేసిన నిబంధన ఇస్సాకు కూడా కంటిన్యూ అయిపోయింది. అది విషయం. విధేయత ఉండాలి. పాత నిబంధనలో ఇంకొక బాలుడు విధేయుడై ఉన్నాడు, సమూయేలు. ఒకటో సమూయేలు గ్రంథంలో ఒకటో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనంలో చూసినట్లయితే చిన్న పిల్లవాడిగా ఉన్నటువంటి సమూయేలుని తల్లి ఏం చేసిందంటే, నేను ఇలా ఒప్పుకున్నాను కాబట్టి నేను మందిరంలో విడిచిపెడుతున్నాను అని చెప్పి ఆ కుర్రోడిని, కుర్రోడిని కాదు బాలుడిని, పసి పిల్లోడిని పాలు వదిలేడంతే. పాలు మాన్పించిన తరువాత, ఒకటో సమూయేలు ఒకటి ఇరవై నాలుగు, పాలు మానిపించిన తర్వాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని షిలోహు మందిరానికి వెళ్ళి అక్కడ అక్కడే విడిచిపెట్టింది. యెహోవా ప్రతిష్ఠితుడు బ్రతికినంత కాలమని. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మొక్కెను. చిన్న పిల్లోడండి, పాలు వదిలిపెట్టాడు అప్పుడే. తీసుకెళ్లి మందిరంలోనే అనంటే వదిలేస్తే ఎలా ఉన్నాడు ఈ పిల్లోడు? ఈరోజు ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, మా వాడు అలా ఉండాలి ఇలా ఉండాలని కోరుకునే వాళ్ళే కానీ నా పిల్లోడు దేవుని సేవ చేయాలని కోరుకునే వాళ్ళు తక్కువ ఉన్నారు, తక్కువే ఉన్నారు. ఆయన రాజ్యం కోసం నా కుటుంబం, నా బిడ్డలు మేము ప్రయాసపడే వాళ్ళు తక్కువ మంది అయిపోయారు. ప్రియమైన వారలారా, చిన్న బాలుడుగా ఉండగానే పసివాడు ఇంకా అప్పుడే పాలు మాన్ మాన్పాడు. పాలు మానిపోయిన వాడిని తీసుకొచ్చి ఆ కుర్రాడు పిల్లోడిని తీసుకొచ్చి దేవుని సన్నిధిలో పెడితే అక్కడే మొక్కాడు. ఆశ్చర్యం, ఆ పిల్లోడు తల్లి తండ్రి ఏమీ లేకుండా చక్కగా మందిరంలోనే బైబిల్ చెప్తుంది చూడండి, అదే సమూయేలు గ్రంథము రెండు పదకొండులో, అయితే ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. మందిరంలో దేవునికి పరిచర్య చేస్తున్నాడు. అయితే ఇరవై ఆరో వచనం అదే అధ్యాయంలో, బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచూ యెహోవా దయ్యందును మనుషుల దయ్యందును వర్ధిల్లుచుండెను. ఓ పక్కన పాస్టర్ గారి పిల్లలు అక్కడే మందిరంలో ఉన్నారు, వాళ్ళు ఏం చెడిపోతున్నారు. మరో పక్కన అదే భయంకరమైన పరిస్థితిలో ఉన్న సమూయేలు మాత్రం దేవుని దయలో మనుషుల దయలో ఎదుగుతూ ఉన్నాడు. బాలుడైన సమూయేలు దేవుని యొక్క వాక్యము ప్రత్యక్షమవటం అరుదైన రోజుల్లో సేవకుడితోనే దేవుడు మాట్లాడట్ల. అలాంటి టైంలో దేవుడు సమూయేలుతో మాట్లాడాడు. ఎందుకో తెలుసా? ఈ బాలుడు తల్లి మాటకి విధేయత చూపించి మందిరంలో ఉండిపోయాడు. నేను అనుకుంటాను అసలు ఈరోజు మన పిల్లల్ని చూడండి, వదిలిపెడితే ఎడన్నా ఉంటారా? పిల్లల్ని ఎక్కడికన్నా పంపించండి, ప్రార్థన కన్నా పంపించలేని పరిస్థితి. వీడు ఉండడేమోనండి, కోతి పిల్లలా ఖర్చుకో ఇంకా చెడగొడుతున్నారు కొంతమంది పిల్లల్ని. దేవునిలో ఉండడం నేర్పించాలి, దేవాలయంలో ఉండడం నేర్పించాలి. నాకు ఎంత ధన్యత, సెవెంత్ క్లాస్లో నేను దేవుణ్ణి తెలుసుకున్నా. సెవెంత్ క్లాస్ నుంచి నా జీవితకాలం అంతా మందిరంలో గడిపేసేసి ఎంత గొప్ప భాగ్యం అనిపిస్తూ ఉంటుంది. నాకేం తెలియదు, ఇంట్లో అన్నం తిన్నామా స్నానం చేసామా అంతే. ఇక church school, church school, church, ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఆయన ఆలయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పిల్లవాడు కూడా విధేయత కలిగి తల్లికి, తర్వాత పెరిగి పెద్ద అయిన తర్వాత కూడా ఇంకేం మాట్లాడలా, అలానే విధేయత కలిగి ఉన్నాడు. అందుకే ఆ దేశంలోనే గొప్ప ఆశీర్వాదకరమైన వ్యక్తిగాను నీతిమంతుల జాబితాలో చేరిపోయాడు. నీతిమంతుల్లో దేవుడు సందర్భంలో అంటాడు కదా, నీతిమంతుల్లో సమూయేలు ఉన్నాడు.
విధేయత కలిగిన వాడుగా ఉన్నాడు. తల్లిదండ్రులకి విధేయత కలిగి ఉన్నాడు. దేవాలయంలో విధేయత కలిగి ఉన్నాడు. చక్కగా మందిరంలో ఆశీర్వదించబడ్డాడు. వీళ్ళంతా విధేయత చూపిన వాళ్ళే. దేవునికి విధేయత చూపించడం బాల్యం నుండి నేర్పించాలండి. వాళ్ళు ఏయో చెబుతారు, అంత మాత్రాన కుదరదు. యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయము చూసినట్లయితే దేవుడు యిర్మీయాతో మాట్లాడతాడు, నువ్వు వెళ్ళి చెప్పు అని. చిన్నవాడు బాలుడు అంటాడు కదా, అయ్యో నేను బాలుణ్ణి ప్రభువా, నేను వెళ్ళి చెబితే వాళ్ళు వింటారా, నేను బాలుణ్ణి అంటారు యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయంలో. ఇప్పుడు ఏడో వచనంలో ఆరో వచనంలో అంటాడు, చిత్తగించు నేను బాలుడినే, మాట్లాడుతూ నా శక్తి చాలదని నేను అనగా యెహోవా అంటాడు కదా, నేను బాలుడిని అనవద్దు, ఎవరి దగ్గరికి వెళ్ళమంటే నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పు, రాజు దగ్గరికి వెళ్ళి చెప్పమన్నా చెప్పు అన్నాడు. విధేయత చూపించాడు యిర్మీయా. బాలుడు యిర్మీయా ప్రవక్త మనం చూసాం కదా, బాలుడు అతను, జస్ట్ చైల్డ్ అంతే, యవనస్తుడు కూడా కాదు. ఒక బాలుడు దేవుని మాటకి విధేయత చూపించాడు, గొప్ప ప్రవక్త అయిపోయాడు యిర్మీయా. యిర్మీయా అంటేనే ఆ దేశంలో అందరికీ తెలిసిపోయింది. ఒక బాలుడు విధేయత చూపించడం వల్ల గొప్పవాడైపోయాడు. మనం మన పిల్లలకి బాల్యం నుంచి విధేయత నేర్పించాలి. ఇప్పుడు ఎక్కడున్నారు యిర్మీయా లాంటి వాళ్ళు, సమూయేలు లాంటి వాళ్ళు? నీకు ఇస్తే అమ్మాయిగా చెప్పకుండా సెకండ్ షోలకి వెళ్ళి వచ్చేవాళ్ళు, చెప్పా పెట్టకుండా ఫ్రెండ్స్తో ఎటు పడితే అటు తిరిగి వచ్చేవాళ్ళు, తప్పుడు మార్గాల్లోకి వెళ్ళేవాళ్ళు. తల్లిదండ్రులకి ఎక్కడ విధేయత చూపిస్తున్నారు? ఏమన్నంటే నీకు చెప్పేది ఏంది, చిన్నవాళ్ళే, మళ్ళీ పెద్దవాళ్ళేం కాదు. బాల్యం నుండి అవిధేయతను అలవాటు చేసుకున్నటువంటి ఓ చెడ్డవారుగా కనిపిస్తా ఉన్నారు. విధేయత చూపించడం నేర్పించాలి. కొన్నిసార్లు కష్టమే. సామెతలు చెప్తుంది కదా ఇరవై రెండు పదిహేనులో చూడండి, ఆ మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మాట వింటలేదండి పిల్లలు అంటారు కదా, సహజమే, కొంత ఉంటది. సామెతలు ఇరవై రెండో అధ్యాయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. సామెతల గ్రంథం సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయము పదిహేనో వచనం. బాలుని హృదయంలో మూఢత్వము స్వాభావికముగా పుట్టును, శిక్షాదండము దానిని దానిలో నుండి తోలివేయును. పిల్లలకి వాళ్ళ హృదయంలో స్వాభావికంగా మూఢత్వం ఉంటది. శిక్షాదండం కర్ర తీసుకుంటే, బెత్తం వాడితే వాళ్ళ నుంచి ఆ మూర్ఖత్వం పోతది. ఇంట్లేడండి పిల్లడు, పిల్లడు వినడు, పిల్ల వినదు. ఇది పిల్లల సంగతి నేను చెప్పేది, ఎదిగిన పిల్లల్ని కొట్టమని చెప్పాలి. పిల్లలకి బాల్యంలో వాళ్ళు వినరు, మొండికేస్తుంటారు, మారాన్ చేస్తుంటారు, మూర్ఖంగా ఉంటా ఉంటారు, మూఢత్వం చూపిస్తారు. కర్ర తీసుకుంటే ఆ మూఢత్వం వదులుద్ది, ఆ జలుబు వదులుద్ది. కొంతమందికి అది వదలరు, అమ్మో కందిపోతాడు, రేపు పెడతాడులే, తప్పచ్చలు పెడతాడు, నీకు పెడతాడు ఈపు మీద. శిక్షాదండము దానిని దానిలో నుండి తోలివేయును. బాల్యంలో వాళ్ళని లోపరచాలి, దేవుని మాటకు లోపరచాలి.
ఎలా లోబరుస్తావు? వాక్యం ద్వారా, అవసరమైతే శిక్షించుట ద్వారా. బైబిల్ చెప్తుంది కదా, బెత్తం వాడాలి, బెత్తం వాడాలి. బెత్తం వాడని వాళ్ళ సంగతి గురించి బైబిల్ కూడా చెప్తుంది, మీకు తెలుసు ఆల్రెడీ. చూడండి, సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదమూడో వచనం, నీ బాలురను శిక్షించుట మానుకొనకము, బెత్తముతో వారిని కొట్టిన ఎడల వాడు చావకుండును, బెత్తముతో వారిని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. బెత్తంతో కొట్టడం అంటే ఈ వాతల పడేలా వాడిని ఎర్రగేయటం కాదు, పాతాళానికి పోకుండా వాడిని కాపాడే విధంగా శిక్షించాలి. అలాగే వాడు చావకుండా శిక్షించాలి. చచ్చిపోవడం మీన్స్ స్పిరిచువల్గా లేదా వాడి క్యారెక్టర్లో. బెత్తం వాడిని గుణపరచడానికి వాడాలి. బెత్తం వాడని వాడు విరోధి. బెత్తం వాడకపోతే నీ పిల్లలకి నువ్వు విరోధి అవుతావు. వాటిని లోబట్టం నేర్పించి ఎలా అయినా మాటలతో వింటున్నారా? ఓకే. బెత్తం వాడు వినకపోతే ఎప్పుడు చిన్నప్పుడు సంగతి నేను చెప్పేది. వాటన్నిటికీ విధేయత చూపించటం చాలా అవసరమై ఉన్నది. ఎందుకంటే సామెతల గ్రంథంలో ఇరవై తొమ్మిదో అధ్యాయంలో పదిహేనవ వచనం ఈ విధంగా చెప్తుంది. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిది పదిహేను. వాడపోతే ఏమవుతుందో తెలుసా? విధేయత లేని పిల్లలు అవుతారు. విధేయత లేని పిల్లలు ఎలా ఉంటారు? సామెతలు ఇరవై తొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనంలో బెత్తము గద్దింపును జ్ఞానమును కలుగజేయును. అది బెత్తము గద్దింపుకి జ్ఞానాన్ని కలుగజేస్తుంది. అదుపు లేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును. అది అదుపు లేకపోతే కుటుంబానికి అవమానమే. ఏం పెంపకం అమ్మ నీది, ఏం పెంపకం అమ్మ, కొడుకుని ఎలా కూతుర్ని ఎలా పెంచారని ఎవరిని అంటారు? తల్లిదండ్రులను అంటారు, మనల్ని అంటారు. కానీ మన పిల్లల క్యారెక్టర్లను బట్టి వాళ్ళని అనరు. పిల్లలకి విధేయత నేర్పించాలి. పిల్లలకి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం నేర్పించాలి. యేసు దేవుడై ఉండి కూడా తల్లిదండ్రులకి విధేయత కలిగి చూపించాడు. ఎలా ఎదిగాడంటే వయసులందును జ్ఞానమునందును మనుషుల దయ్యందును దేవుని దయ్యందు. వయసు పెరుగుతూ ఉంటుంది, ఫైన్. జ్ఞానమందును జ్ఞానం పెరగాలి. పిల్లలకు పెరుగుతుందా జ్ఞానం? ఎలా వస్తుంది జ్ఞానం? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలం. నీ పిల్లలకి భయభక్తులు నేర్పితే వాళ్ళకి జ్ఞానం వస్తుంది. దేవుని వాక్యం చదివితే జ్ఞానం వస్తుంది. ఫోన్ ఒకటి ఇచ్చి టీవీ ఒకటి పెట్టి, మా ఇంట్లో టీవీ లేదు, భవిష్యత్తులో కూడా ఉండదు. టీవీ మీన్స్ కేబుల్ కనెక్షన్ కలిగింది. టీవీ పీసీ కంప్యూటర్ ఉందనుకోండి, ఇది ఉంటే చాలంటారా? ఇవి వేరు, ఇవి వేరు. ఎట్లయినా సమయం దొరికితే చదువుకుందాం, లేదా రాసుకుందాం, లేదా ఇంకా ఏదైనా వాడికి ఇదిగో ఇది చేయరని వాడి నాలెడ్జ్ పెరిగేది ఎప్పుడు? ఇక ఆ టీవీ అది ఆన్లో ఉంటూనే ఉంటుంది, దాని బాణ అది పోతూనే ఉంటుంది, వీళ్ళు పని వీళ్ళు చేసుకుంటూనే ఉంటారు. అది స్కిప్ చేసేది లేదు, చూస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉంటారు.
అలా పెట్టి ఇంక నిద్రపోయే వాళ్ళు ఎంతమందో ఆలోచన చేయండి. బైబిల్ చెప్తుంది జ్ఞానంలో ఎదగాలి. పిల్లలు ఎదుగుతున్నారా? జ్ఞానం పెరుగుతుందా? దేవుని యందు భయభక్తులు జ్ఞానాన్ని పెంచుతాయి. మనుషుల దయ ఎప్పుడు వస్తుంది? మనుషుల దయ మన ప్రవర్తన బట్టి వస్తుంది. ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తే మనుషుల దయ రాదు. పద్ధతి కలిగా పెంచితే పిల్లల్ని, పిల్లలు పద్ధతిగా ఉంటే చూసిన వాళ్ళు కూడా జాలి చూపిస్తారు. అరే పలానా వాళ్ళు పిల్లలరా, వీళ్ళు మంచి పిల్లలరా అని దయ చూపిస్తారు. ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే మనుషులు కూడా దయ చూపరు. దేవుని దయందును వర్ధిల్లుచుండెను. ముఖ్యమైనది ఏమున్నా లేకపోయినా ఇది ఉండాలి. కాబట్టి ఒక సింపుల్గా చెప్పాలంటే యేసు బాలుడై ఉండగా తల్లిదండ్రులకు విధేయత చూపించడం నేర్చుకున్నాడు. ఇక ముప్పై సంవత్సరాల వరకు ఇంట్లోనే ఉండి వాళ్ళతో పాటే అన్ని పనులు చేసుకుంటూ విధేయుడిగా ఉన్నాడు. కొంతమంది అంటారు ఇక పన్నెండేళ్లప్పుడు అక్కడ జరిగిన సంఘటన, ఇక తర్వాత ఇంకేమి లేదు కదంటే ఇంకేమి లేదు. మరి విధేయుడిగా ఉన్నాడు, ఇంట్లో పని చేసుకుంటున్నాడు, తల్లిదండ్రులతో పాటు ఉన్నాడు, అంతే. వాక్యాన్ని వింటూ ఉన్నాడు, మందిరానికి వెళ్తున్నాడు, రొటీన్ లైఫ్ తప్ప ఇంకా ఏమీ లేదు, ఏమీ లేదు. ఎందుకు బైబిల్లో రాయబ అంటే అందరిలాగా మామూలుగా జరిగింది అంతే. యేసు బాలుడిగా విధేయత కలిగినటువంటి వానిగా ఉన్నాడు. మన పిల్లలు విధేయత కలిగిన వారిగా ఉంచాలి. మనం వాక్యంలో వారిని పెంచాలి. అప్పుడు వాళ్ళు కూడా యేసుక్రీస్తు వలె ఆశీర్వదించబడతారు. కాబట్టి మీ పిల్లలు ఎలా ఉన్నారు? సండే స్కూల్కి పంపిస్తున్నారా? వాక్యాలు నేర్చుకుంటున్నారా లేదో చూస్తున్నారా? డైరీ చూస్తున్నారా? రోజు స్కూల్ డైరీ హోంవర్క్ ఇచ్చారా, చేశారా? సంతకం పెట్టే సెక్షన్ ఒకటి వచ్చింది. మరి ఆధ్యాత్మికంగా ఎప్పుడన్నారే నువ్వు సండే స్కూల్లో ఏమి నేర్చుకుంటున్నావు, ప్రార్థనలో ఏమి నేర్చుకుంటున్నావు, ఏం వాక్యం నీకు వచ్చు, కంటత వాక్యం ఏమిచ్చారు, ఇది చదివావా, ఇది చేసా అనే తల్లులు ఎంతమంది? నువ్వు వాక్యం చదివితేనే ఇది, లేకపోతే లేదు అనే పరిస్థితులు ఉన్నాయా? మధ్య ఒకసారి అడిగాను నేను, మా వాడిని అడిగా, టెన్త్ క్లాస్, బైబిల్ ఈరోజు చదివి అంటే బిజీగా ఉండి చదవలేదు, ఈరోజు వెళ్ళిపోయాను. ఇంకొక రోజు బైబిల్ చదవకుండా స్కూల్కి వెళ్ళావంటే స్కూల్ మానిపించేస్తా అని చెప్పి. ఎవడికి కావాలి ఇవన్నీ బోడీ అన్నీ? వాక్యం చదవటం ముఖ్యం. టెన్త్ అంటే గజ్జ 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 వణికిపోతున్నారు తల్లిదండ్రులు. ఇంటర్మీడియట్ అంటే వాడు ఇంకా రాడు, చర్చికి రాడు, మర్చిపోవడమే. అమ్మో పబ్లిక్ ఎగ్జామ్స్ అండి, టాప్ ర్యాంకర్, మరి ఏడా state ranker, next I A S officer వీళ్ళే. చదవద్దని నేను అంటలా, చదవాలి, బాగా చదవాలి. నేను చదివిన అన్నిట్లో నేనే క్లాస్ ఫస్ట్.
నేను ఆదివారాలు పోగొట్ల, ఆదివారం రాకపోతే కొట్టేవాళ్ళు స్కూల్లో. ఇట్లా చెయ్యి మామూలుగా ఇలా కొట్టడం కాదు, ఇలా తిప్పి ఎడగొట్టేవాళ్ళు, చెక్కతో కర్రతో ఎలా పడితే అలా కొట్టేవాళ్ళు. ఒకరోజు చెప్పా, టీచర్ టీచర్ కాదు ప్రైవేట్ స్కూల్ అది, టీచర్ గారు వాళ్ళ అమ్మాయి కొడుతుంది, నువ్వు ఎంత కొట్టినా నేను రానక్క, ఎందుకు దండకు కొడుతున్నావు, ఇంత ధైర్యం రాని ఇంకా కొట్టడం మొదలుపెట్టు, నువ్వు ఎంతైనా కొట్టుకో, సండే రాను, చర్చికి వెళ్ళాలి అంతే. ఎక్కడున్నారు పిల్లలు? దేవుని వాక్యం పట్ల అలాంటి ఉద్దేశం కలిగిన వాళ్ళు ఉంటున్నారా? తల్లిదండ్రులే పంపించట్లే, ఎందుకులే ఆదివారం నువ్వు వెళ్ళయ్యా, బడికే వెళ్ళు, కాలేజీకే వెళ్ళు, ఈ అవసరం అలా ప్రార్థన అవసరంలా. ఏం సాధిస్తారు? నేను చూస్తా అలాంటి వాళ్ళు ఎవ్వరు ఏం సాధించలేరు. మొదట దేవుని రాజ్యాన్ని ఆయన నీతిని వెతికితే కావాల్సినవన్నీ ఇస్తారని బైబిల్ చెప్తుంది. పాస్టర్ల పిల్లలే ఈరోజు ఈ రకరకాలుగా ఉంటున్నారు. కాబట్టి ప్రియులారా, బాల్యంలో యేసు ఎలా ఉన్నాడో అది మనకు మాదిరి. ఆ ప్రకారం మనం ఉండాలి, మన పిల్లలు అలా ఉండాలి. దేవుడు మిమ్మలను మీ పిల్లలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. నెక్స్ట్ పాఠంలో యేసుక్రీస్తు బాప్తిస్మము, శోధనల గురించి మనం చూద్దాం. మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు.